కోర్టుల్లోనూ న్యాయ వ్యవస్థల్లోనూ జరిగే అవకతవకలు, అవినీతి గురించి సామాన్య ప్రజలకు బాగా తెలుసు. అయితే వాటి గురించి బాహాటంగా చర్చించరు. అయితే ఈ అవినీతి కార్యకలాపాలు లోక్పాల్ దృష్టికి కూడా ఆలస్యంగానైనా ఆకర్షించాయి. అందువల్లనే అవినీతి నిరోధించడానికి ఏర్పడిన ఈ అంబుడ్స్మెన్ లేక మహామాత్ర హైకోర్టు జడ్జీలను తన పరిధిలోకి తీసుకుంటూ లో లోక్పాల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడవ తేదీన ఒక ఆదేశం జారీ చేసింది. సుప్రీంకోర్టు ఈ ఆదేశాలను ఈ అంటే ఈ వెంటనే న్యాయ వ్యవస్థల కలకలం బయలుదేరింది. సహజంగానే సుప్రీంకోర్టు ఈ ఆదేశాలపై స్టే విధించింది. లోక్పాల్ ఆదేశాలు న్యాయ వ్యవస్థ స్వేచ్ఛను హరించి వేస్తాయని న్యాయమూర్తులు బిఆర్ గవాయ్, సూర్యకాంత్, ఏ ఏఎస్ ఓకా ఇతర కొలీజియం సభ్యులు అభిప్రాయపడ్డారు. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించి ఈ ఆదేశాలను జారీ చేశారు. ఈ బెంచ్ కొద్దిసేపు చర్చించి ఈ ఆర్డర్పై స్టే విధించింది. ఈ ధర్మాసనానికి సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వంటి వారు సహకరించారు. బెంచ్ కేంద్ర ప్రభుత్వానికి, లోక్పాల్ రిజిస్ట్రార్కు జనవరి ఇరవై ఏడున ఆదేశాలను ప్రాతిపదిక అయిన ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తికి నోటీసులు జారీ చేసింది. ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ వ్యక్తికి. తదుపరి విచారణ మార్చి పద్దెనిమిదికి వాయిదా వేసింది. ఏ హైకోర్టు న్యాయమూర్తిపై ఫిర్యాదు వచ్చిందో ఆ న్యాయమూర్తి పేరు కానీ ఫిర్యాదు వివరాలు కానీ బహిర్గతం కాకుండా చర్యలు తీసుకోవాలని, గోప్యంగా ఉంచాలని కూడా బెంచ్ ఆదేశించారు. ఇదో రకం గ్యాగ్ ఆర్డర్ అనమాట. హైకోర్టు జడ్జీలు ఎప్పటికీ లోక్పాల్ పరిధిలోకి రాబోరని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అంటున్నారు. సుప్రీంకోర్టు ఈ అంశంపై చట్టాలను నిర్వచించాలని కపిల్ సిబల్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం లోక్పాల్కు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఏఎం khanwilkar నాయకత్వం వహిస్తున్నారు. ఒక ప్రైవేటు కంపెనీకి అనుకూలంగా తీర్పు వచ్చే విధంగా ఒక అదనపు జడ్జీని, ఒక అదనపు హైకోర్టు జడ్జీని ప్రభావితం చేశారని, తర్వాత మరో హైకోర్టు జడ్జీని కూడా ప్రభావితం చేశారని లోక్పాల్కు ఫిర్యాదు అందింది. వివాదంలో ఇరుక్కున్న ఈ జడ్జి గతంలో ఆ కంపెనీకి అడ్వకేట్గా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరుగుతున్న ఇటువంటి వ్యవహారాల గురించి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎస్ఏ బాబ్డేకు లేఖ రాసిన అంశాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావించుకోవచ్చు. అయితే ఇది ఏదో కోర్టు ధిక్కరణ నేరము, జగన్మోహన్ రెడ్డిని శిక్షించాలి అంటూ కూడా కొన్ని వర్గాలు ఉద్యమం లేవదీశాయి. కానీ అది అలా సబ్సైడ్ అయిపోయింది. హైకోర్టు జడ్జీలు ప్రజాసేవకులు లేక ఇక్కడ అంటే అప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న ఒక న్యాయమూర్తి హైకోర్టులో బెంచీల ఏర్పాటును ప్రభావితం చేస్తున్నారని ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆరోపించిన విషయం తెలిసిందే.
హైకోర్టు జడ్జీలు ప్రజాసేవకులు లేక పబ్లిక్ సర్వెంట్స్ అని, అందువల్ల వారు రెండు వేల పదమూడు సంవత్సరంలో వచ్చిన లోక్పాల్ లోకాయుక్త చట్టం పరిధిలోకి వస్తారని లోక్పాల్ అభిప్రాయపడింది. జనవరి ఇరవై ఏడున పదమూడు పేజీల తీర్పును వెలువరించింది. హైకోర్టు జడ్జీలపై వచ్చిన ఫిర్యాదులపై తాను ఏ విధంగా విచారణ జరపనున్నది లోక్పాల్ తన తీర్పులో పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు జడ్జీలు అవినీతి నిరోధక చట్టం కింద పబ్లిక్ సర్వెంట్స్ అని, కానీ లోక్పాల్ చట్టంలో వారు పబ్లిక్ సర్వెంట్స్ పరిధిలోకి రారని వివరించింది. డిఫరెన్స్ గుర్తు గుర్తించాలి. సుప్రీంకోర్టు రాజ్యాంగం అమలులోకి వచ్చిన తరువాత ఏర్పడింది. హైకోర్టులు అంతకు ముందు నుంచి ఉన్నాయి. సుప్రీంకోర్టు హైకోర్టుల అస్తిత్వాన్ని సుప్రీంకోర్టు హైకోర్టుల అస్తిత్వాన్ని గుర్తించింది అంతే. పార్లమెంట్ పార్లమెంటు చేసిన చట్టం ద్వారా ఏర్పాటైన హైకోర్టులో పనిచేసేవారు లోక్పాల్ చట్టంలో సెక్షన్ పద్నాలుగు ఒకటి ఎఫ్ కిందకు వస్తారు. లోక్పాల్ చట్టంలో జడ్జీలపై విచారణ జరిపే ముందు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రాథమిక విచారణ జరపాల్సి ఉంటుంది. దేశంలోని పలు హైకోర్టుల ఏర్పాటుకు బ్రిటిషు పార్లమెంటులో చట్టాలు చేశారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వేల పద్నాలుగులో ప్రతి రాష్ట్రంలోనూ ఒక హైకోర్టు ఉండాలని మాత్రం పేర్కొన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు ప్రకారం సుప్రీంకోర్టు ఏర్పడింది. జనవరి ఇరవై ఏడున సంచలనమైన ఆదేశాన్ని జారీ చేసే ముందు లోక్పాల్ జనవరి మూడున మరో ఆదేశం కూడా జారీ చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై కానీ ఇతర సుప్రీంకోర్టు న్యాయమూర్తులపై కానీ విచారణ జరిపే అధికారం లోక్పాల్కు లేదని అందులో స్పష్టం చేసింది. జనవరి ఇరవై ఏడున లోక్పాల్ ఇచ్చిన ఆదేశాన్ని హైకోర్టు జడ్జిపై వచ్చిన ఫిర్యాదు కాపీని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పరిశీలనకు లోక్పాల్ పంపించింది. జడ్జిపై ప్రాథమికంగా విచారణ జరిపే ముందు ప్రధాన న్యాయమూర్తి దృష్టికి అంశాన్ని తీసుకువచ్చింది. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు బెంచ్ విచారణకు చేపట్టినప్పుడు జడ్జీలందరూ రాజ్యాంగ నియమాలకు అనుగుణంగానే నియమించబడ్డవారేనని జస్టిస్ ఓకా వ్యాఖ్యానించడాన్ని ఈ సందర్భంగా గమనించాలి. దీనిని బట్టి సుప్రీంకోర్టు ఆలోచన ధోరణిని ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంగా న్యాయ వ్యవస్థ గురించి ప్రముఖులు చెప్పిన మాటలను మననం చేసుకోవడం సబబుగా ఉంటుంది. Justice is the pole that keeps the sky above. Justice అనేది, న్యాయం అనేది ఒక ఒక ధ్వజస్తంభం లాంటిది. ధ్వజస్తంభం మీద ఆకాశం నిలబడి ఉంది. అది విశ్వాసం, ప్రజల విశ్వాసం. People in the street should know that there is justice. న్యాయ వ్యవస్థలో న్యాయం చేయటమే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు సైతం న్యాయం జరుగుతుంది, కోర్టుకు వెళితే తమకు న్యాయం జరుగుతుంది అన్న విశ్వాసం కలిగి ఉండాలి. Never forget my lords, your judgments are judged by gods. అలాగే ఈ విశ్వాసం పురాతన కాలం నుంచి ఉంది. న్యాయమూర్తులు గుర్తుంచుకోండి, మీరు చెప్పే తీర్పులను మై తీర్పులపై తీర్పు చెప్పడానికి ఒక సర్వాంతర్యామి ఉన్నాడనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి.
When the crime goes unpunished, the world is unbalanced. అలాగే ఎప్పుడు తప్పు జరిగితే తప్పును శిక్షించకపోతే ప్రపంచంలో సమతుల్యత దెబ్బతింటుంది అని విశ్వాసం. Sometimes animals have more sense than humans. అంటే కొన్ని సందర్భాలలో జంతువులు మనుషుల కంటే ఎక్కువ ఇంగితాన్ని కలిగి ఉంటాయి. చాలా తీవ్రమైన పదజాలాన్ని వాడారు. Quick justice is the best. సత్వర న్యాయం జరగటమే అన్నిటికంటే ఉత్తమం. Justice, compassion, morality go together. న్యాయము, కరుణ, నైతికత ఈ మూడు కలిసిమెలిసి ఉండాలి అనేది కూడా పెద్దలు చెప్పారు. చట్టబద్ధమైన పాలన ఉన్నప్పుడే దేశానికి నిజంగా స్వాతంత్రం వచ్చినట్లని గాంధీజీ తరచుగా చెప్పేవాడు. ఆయన లాయర్ అనే విషయం తెలుసు కదా. Time will judge us. అలాగే కాలం మనల్ని మనందరిపై తీర్పు చెబుతుంది అని కూడా చెప్పేవారు. Lies and corruption replace justice. అంటే న్యాయం స్థానంలో అబద్ధాలు, అవినీతి వస్తే ప్రమాదం అని కూడా న్యాయ కోవిదులు పలువురు చెప్పారు. అలాగే నైతికత ఆధ్యాత్మికవేత్తలు చెప్పారు, రాజకీయ నాయకులు చెప్పారు. నైతికత గల రాజకీయ నాయకులు ఈ అంశాలను గుర్తించి సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, లోక్పాల్ కానీ వ్యవహరిస్తే ప్రజలకు వ్యవస్థలపై విశ్వాసం పెరుగుతుంది. అలా పెరగాలని కోరుకుందాం.